హాయ్ అండి అందరికీ. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్తో నెక్కి ఏ విధంగా కుట్టుకోవాలి అని చెప్పేసి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా షోల్డర్ కూడా కనిపించకుండా, అంటే మన షోల్డర్ దగ్గర వేసే కుట్టు కూడా కనిపించకుండా ఏ విధంగా కుట్టాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా రెండు కూడా లైనింగ్ పీస్ తీసుకొని రెండు షోల్డర్స్ కూడా జాయింట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత మనము ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్న tread piping అనేది ఇలా పావించు వెడల్పుతో ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. అయితే కుట్టు వేసుకునేటప్పుడు కొంచెం కూడా మనకి థ్రెడ్ పైన కుట్టు వచ్చే విధంగా వేయకూడదు. కరెక్ట్గా మనకి థ్రెడ్ పక్కనే కుట్టు పడే విధంగా చూసుకొని కుట్టు వేయండి. అయితే ఇక్కడ మనం పాట్ షేప్ దగ్గర కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి అండి. చిన్నగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్ రౌండ్ నెక్కి అయితే మాత్రం డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. అయితే ప్రాక్టీస్ లేని వాళ్ళు అయితే మాత్రం రౌండ్ నెక్ పైననే కొద్దిగా ప్రాక్టీస్ చేయండి. అలా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి ఏ షేప్ అయినా కరెక్ట్గా స్టిచ్ చేయడానికి తిరుగుతుందండి. అందుకని చెప్పేసి ముందుగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే రౌండ్ షేప్ పైన ప్రాక్టీస్ అయితే చేయండి, ఓకేనా? అయితే అదేవిధంగా మనకి పైపింగ్ అనేది ఏ విధంగా రెడీ చేసుకోవాలి అంటే మన ఛానల్లో ఇంకొక వీడియో ఉందండి, ఒక్కసారి ఆ వీడియో చూడండి. ఈ tread piping అనేది ఏ విధంగా కుట్టుకోవాలి అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, ఆ వీడియో ఒకసారి చూడండి ఏ విధంగా కుట్టుకోవాలి అని చెప్పేసి. నెక్స్ట్ ఈ విధంగా మనము ఏ షేప్ అయితే ఉందో నెక్ అనేది అదే షేప్ చుట్టూరా ఇలా నీట్గా కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. కుట్టు వేసుకున్న తర్వాత చూడండి నీట్గా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ మనము ఒరిజినల్ క్లాత్ అనేది తీసేసుకోండి. తీసేసుకొని మనము ఇలా ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా పొడవు అని చెప్పేసి. అయితే మనము షోల్డర్ దగ్గర కుట్టు కనిపించకుండా వేయాలి అని చెప్పాను కదా, అది ఏ విధంగా అంటే మనము ముందుగా లైనింగ్ క్లాత్ని ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో ఒరిజినల్ క్లాత్ని కూడా అదే విధంగా జాయింట్ చేసేసుకోవాలి. అయితే ఇలా జాయింట్ చేసే ముందు ఒక్కసారి కొలుచుకోండి, కొద్దిగా ఎక్కువ తక్కువ ఉందా లేదా తెలుస్తుంది పొడవు అనేది. అలా పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు జాయింట్ చేస్తే మనకు కరెక్ట్గా సరిపోదండి. అందుకని చెప్పేసి ఒకసారి కొలిచేసుకొని ఒకవేళ ఎక్కువ ఉంటే ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసేసుకొని జాయింట్ చేస్తే సరిపోతుంది. మనం లైనింగ్ పీస్ అయితే ఏ విధంగా అయితే జాయింట్ చేసామో షోల్డర్ దగ్గర ఒరిజినల్ క్లాత్ కూడా అదే విధంగా జాయింట్ చేయాలండి. ఇలా రెండు కూడా షోల్డర్ దగ్గర జాయింట్ చేసేసుకోండి. అయితే ఇక్కడ మనం స్టిచ్ చేసే బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. కానీ నేను మొత్తం జాయింట్ చేయలేదు, ఫ్రంట్ పార్ట్లో జస్ట్ మీకు చూపించడానికి, థ్రెడ్ పైపింగ్ చూపించడానికి మాత్రమే ఇలా ముందుగా నేను స్టిచ్ చేస్తున్నాను. అయితే ఇలా వేసిన తర్వాత మనము ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు వేసాం కదండి, లైనింగ్ క్లాత్ పైన వేసిన కుట్టు అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ పైన వేసిన కుట్టు రెండు కూడా సమానం వచ్చే విధంగా పెట్టేసుకొని ఇలా పిన్నులు అయితే పెట్టేసి సెట్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కరెక్ట్గా సెట్ చేసి పెట్టేసుకోండి. ఒకవేళ షోల్డర్ దగ్గర వేసిన కుట్టు ఎక్కువ తక్కువ వస్తే మాత్రం మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కుదరదు, మనకి ఇక్కడ సెట్ చేసుకోవడానికి రాదండి. అందుకని చెప్పేసి మనము రెండు షోల్డర్స్ కూడా, అంటే lining cloth shoulder, original cloth shoulder రెండు కూడా సమానం వచ్చే విధంగా చూసుకొని పిన్నులు అనేవి సెట్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనము నెక్ ఏ విధంగా అయితే షేపు కుట్టామో అదే విధంగా దానిపైనే కుట్టు పడే విధంగా ఇలా ఇంకొక కుట్టు అనేది వేసేసుకోండి. ఒక్కసారి మళ్ళీ గమనించండి, ఒరిజినల్ క్లాత్ అనేది కింది వైపున ఉండాలి, మనం వేసిన పైపింగ్ మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ వచ్చేసి పై వైపున ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి షోల్డర్స్ దగ్గర అయితే మనకు కుట్టు అనేది కనిపించకుండా ఉంటుంది. అదే మనం ఖర్చు మాత్రం కనిపించకుండా నీట్గా వస్తుందండి. అయితే పైపింగ్ అనేది ఇదే విధంగా కాకుండా ఇంకొక మెథడ్లో కూడా Invisible treadpiping చేసుకోవచ్చండి. అది నేను ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే దానికోసం ఒక పట్టి వేసి Invisible treadpiping అనేది వేసుకోవడం జరుగుతుంది. అది నేను నెక్స్ట్ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, మనం ఖర్చు వరకు మాత్రమే ఉంచేసుకొని మిగిలిన క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి మధ్యలో మధ్యలో, అంటే మనం షేప్ అనేది నీట్గా తిరగడానికి ఈ విధంగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోండి. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత మనం లైనింగ్ క్లాత్ని లోపలి వైపున ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం పాట్ షేప్ మనము స్టిచ్ చేసాం కదా, ఆ షేప్ నీట్గా రావడానికి ఈ విధంగా పైనకి అనుకోండి. ఇలా పైనకి అనుకున్న తర్వాత షేప్ అనేది కరెక్ట్ వచ్చే విధంగా నీట్గా సర్దేసుకొని ఈ విధంగా కరెక్ట్ షేప్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత దాని పక్కనే కుట్టు పడే విధంగా ఇంకొక కుట్టు అనేది వేసుకొని స్టిచ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మళ్ళీ ఈ కుట్టు వేసేటప్పుడు కూడా థ్రెడ్ పైన కుట్టు పడకూడదండి. అది ఒక్కసారి చూసుకొని మనకి ఒరిజినల్ క్లాత్ పైనే కుట్టు అనేది పడేటట్టు చూసి కుట్టు వేసేసుకోండి. కొద్దిగా మందంగా ఉన్న క్లాత్కి అయితే ఈ విధంగా ఈ పద్ధతిలో వేసుకోవాలి Invisible treadpiping అనేది. అదే పలచగా ఉన్న క్లాత్కి అయితే మాత్రం ఈ విధంగా కాకుండా lining cloth original cloth join చేసుకున్న తర్వాత ఇంకొకటి హెమ్మింగ్ పట్టీలాగా వేసి స్టిచ్ చేసుకోవాలి. అది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ విధంగా కుట్టు వేసుకొని నీట్గా సర్దేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ని యాక్టివేషన్లో ఉంచేసుకోండి. Thank you for watching. చూడండి, మనకి షోల్డర్ దగ్గర కుట్టు కూడా కనిపించకుండా నీట్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఈ విధంగా స్టిచ్ చేసామంటే మాత్రం. Thank you.